నమస్తే అండి. మిధున రాశి వారికి ఆగస్టు ఒకటో తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మిథున రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నాలుగవ పాదం, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ మాసం నరాలకు సంబంధించిన మరియు స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. భూములు, ఇళ్ళు కొనుగోలుకు అనుకూల సమయం కాని విధంగా ఉంది. నిర్ణయాత్మకంగా ఉండండి. ఈ నెల ప్రతి విషయంలో ఓర్పు, సహనం మరియు ఆచితూచి వ్యవహరించండి. నమ్మక ద్రోహానికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. మీకు రుణాలు ఇచ్చినా తీసుకున్నా జాగ్రత్త వహించండి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు ఎక్కువగా చేస్తారు. కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ నైపుణ్యంతో ముందుకు సాగుతారు. ఎక్కువగా ఆధ్యాత్మిక భావంతో ఉండండి. కొన్ని రంగాలలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు. కొన్ని పనులు మీరే స్వయంగా చేసుకోండి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. ఆర్థికంగా అభివృద్ధి చెందే సమయమనే చెప్పవచ్చు. మంచి తెలివి, ధైర్య సాహసాలతో ఉంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులు సమయస్ఫూర్తితో ఉండండి. కొన్ని ఒత్తిళ్లు ఏర్పడే వాతావరణం అని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకూలమైన సమయం. వివాహేతర సంబంధాల వలన సమస్యలు వస్తాయి. ఆచితూచి వ్యవహరించండి. స్నేహితులు, బంధువులలో ఆచితూచి వ్యవహరించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. నష్టం వాటిల్లే సమయమని చెప్పవచ్చు. ఈ రాశివారు శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.